గేట్లు వేస్తా నాకు. ఆదిత్య ఎక్కడికి వెళ్ళాడు ఇంతలోనే? ఆదిత్య రా, ఆదిత్య ఏయ్, ఇదేంటి తలుపులు తీసారు, లైట్ లేదా? ఎరా ఒరి అన్నీ తీసింది ఎవర్రా? కొయ్యలు కూడా వెళ్ళి వంగనారు, టమాటా నారు, మిరపనారు, తర్వాత బెండకాయ విత్తనాలు తెచ్చాను. నేను ఇక్కడ బయట టమాటా నారు పెడతాను. బెండకాయ విత్తనాలేమో ఆ పక్కన మొక్కలు ముదిరిపోయినాయి కదా, ఒక వారం రోజులు ఆగి అవి పీకేసేసి మళ్ళీ కొత్తగా విత్తనాలు పెడతాను. ఈ నారంతా నాకు ఎక్కువే, కానీ నేను ఎందుకు తెచ్చానంటే రేపు పొద్దున్న నేను పొలం వెళ్తాను కదా, పొలం వెళ్ళినప్పుడు మా మామయ్య గారి పొలం నా జోడు చేను ఉంది కదా, జోడు చేను కాడ చుట్టూరు వంగ మొక్కలు పెడతాను. ఆయన గారికి వంకాయలు అంటే చాలా ఇష్టం. ఎలాగ ఈరోజు సంత కదా, నేను ఎలాగా ఇంటికాడకి నారు తెస్తున్నాను కదా, ఇక పొలానికి కూడా తెద్దామని తెచ్చాను. చక్కగా పొలాన్ని అనుకోండి బాగా కాస్తాయి. తర్వాత పొలాన్న మిరపనారు కూడా పొలాన్ని పెడతాను. బాగా కాసినాయి అనుకోండి, నేను కూడా కోసుకురావచ్చు అక్కడ నుంచి. నేను కోసుకొచ్చినా మా మామయ్య గారు ఏమనరు. సగ్గి అక్కడ పెంచి కాయలు కాసినాయి అనుకోండి, మామయ్య గారు నేను కూడా కోసుకుంటానంటే కోసుకెళ్ళరా అంటారు. కానీ నువ్వు ఎందుకు కోసుకెళ్తున్నావు మా పొలాన్ని అని అసలు పొరపాటున ఆయన గారు అనరు అసలు. ఆయన గారికి వంకాయలు అంటే చాలా ఇష్టం. అందుకనే జాడిచేలో ఈ వంగనారు పెట్టి ఎలాగోలాగనే కాయలు కాపించామంటే ఆయన గారికి వంకాయ కూర తినాలనుకున్నప్పుడల్లా సగం కాయలు కోసుకుని ఇంటికి కట్టుకెళ్తారు. ఈ పక్కన చై హై ఇక్కడ పెట్టాలి టమాటా నారు. ఇక్కడ ఏదైనా గుడ్డ కడితే బాగుంటుందేమో. నేను పెట్టి వెళ్ళిపోతాను. రేపు పొద్దున్న పిల్లలు ఆడుకునేటప్పుడు ఇవన్నీ తొక్కేస్తారేమో అనిపిస్తుంది. ఎరా కేకేస్తాను పలకలేదు, లోనున్నావా? మరి పలకవా? ఆగు. టమాటా నారు ఆ పక్కన కొంత ఎట్టాను, ఈ పక్కన కొంత ఎట్టాను. ఈ బెండ మొక్కలు 4 రోజులు పోయిన తర్వాత పీకేసేసి ఇక్కడ కూడా విత్తనాలు పెట్టాలి. సత్యవతిని పెట్టమని అన్నారు. సత్యవతి పెట్టింది బాగా బతుకుద్ది. రాత్రికి కూర వండడానికి సత్యవతి కూరగాయలు ఏమి లేదని చెప్పింది. నేను చిక్కుడుకాయలు ఉంటాయి కోసాను, ఈ నైట్కి వండేద్ది. నేను ఇప్పుడు సెంటర్లోకి వెళ్ళి ఉల్లిపాయలు కూరగాయలు తేవాలి. ఈ నైట్కి సరిపోతాయి, చక్కగా ఉన్నాయి ముదిరిపోయి కాయలు భలే ముదిరినాయి. ఈ నైట్కి సరిపోతాయి మాకు. ఈ మొక్కలన్నిటికి మళ్ళీ నీళ్ళు వేయాలి. ఏది నేను కూరగాయలు తెచ్చేసిన తర్వాత నీళ్ళు పోయాలి. నేను కొయ్యలగూడెం వెళ్ళి వచ్చేపాటికే చీకటి పోయింది.
నేను మొన్న ఇక్కడ పువ్వులు చూపించాను, మీకు గుర్తుందా? పువ్వులు ఇది ఇటువంటి పువ్వులు చూపించాను, గుర్తుందా? ఆ పువ్వులు ఇదిగో కాయలు అయిపోయినాయి. ఇలాగ లేపిసాక మీకు పువ్వులు చూపించలేదు. ఆ 3 పువ్వులు 3 కాయలు అయిపోయినాయి. ఇవి కూడా అంతే, ఇవి కూడా మొన్న మీకు చూపించాను, ఇవి కూడా కాయలు అయిపోయినాయి. ఈ పువ్వులు కూడా చక్కగా కాయలు అయిపోతాయి. ఇక్కడ 4 కుదుళ్ళు పెట్టింది. గేదెలు తినేసిన తర్వాత నీళ్ళు వస్తుంటాయి. అలగలగా మళ్ళీ మొక్క చిగురు వచ్చింది. ఈ నారంతా మంచులో పెట్టి రేపు పొద్దున్న పొలం వెళ్ళేటప్పుడు పట్టుకెళ్తాను. ఇక ఇది మొత్తం పొలానే పెడతాను. టమాటా నారు 2 కట్టలు, తర్వాత వంగనారు 3 కట్టలు, మిరపనారు వచ్చేసి 2 కట్టలు. మంచులో పెడితే చక్కగా వాడిపోకుండా ఉంటాయి. పొద్దున్న పొలం వెళ్ళేటప్పుడు సైకిల్ మీద పొలం పట్టుకెళ్ళిపోతాను. రేయ్ ఆదిత్యడి రేపొద్దున్న ఉందా పని? ఆడు ఆదిత్య గడి పొద్దున్న గేట్ ఏతమో మర్చిపోయాడు, ఈ సైకిల్ బయట వదిలేశాడు. నేను మధ్యాహ్నం 2ంటికి పొలం నుంచి వచ్చేపాటికి ఈ సైకిల్ ఏమో అది అక్కడ గేట్లు కాడ ఉంది, ఆ గేట్ కూడా వేయలేదాడు. అలాంటి పనులు చేస్తున్నాడు. ఎరా మీరు ముందు చదువుకోవాలి కదా, మీరు అప్పటికప్పుడు మ్యాజిక్ వ్యాన్ వచ్చాక ఎక్కడెక్కడ వదిలేసేసి అప్పుడు వెళ్తున్నారా? నువ్వు పెద్దానివేగా చెప్పాలి కదా తమ్ముడికి నువ్వు. అది నన్ను కొడతాకరండి అదన్ని అంటే. దా పట్టుకో పట్టుకో. నారెలగా మంచులో పెట్టాను, పర్లేదుగా.
చిన్నగా వంటగదిలోకి నడిచి టీ పెట్టావా?
పోలంకి చల్లారలే.
ఇంకా చల్లారలేదా? ఏహా కాసిన ఇదిగో ఈ బకెట్లో నీళ్ళు పట్టి ఇందులో వేసేస్తే.
ఇప్పుడు కాసినా సరే నువ్వు తాగో, కంగారు పడిపోతావేంటి? అన్నం తిన్నాకే కదా తాగేది నువ్వు.
ఎప్పుడు తాగినా సరే అవి ఫ్రిడ్జ్లో నుండి
ఎప్పుడు తాగినా మాకు తెలియదు.
తీసి చాలాసేపు అయింది కదా, ఎప్పుడో పొద్దున్న తెచ్చిన పాలు కదా అని నేను అంటున్నా. ఇది సరే ఇందా. ఇవన్నీ కవర్లో పెట్టేసుకుంది కానీ అయితే ఒకసారి చూపిస్తాను.
ఏంటి తీసేది? ఇంకా చిక్కుడుకాయలు పచ్చిమిరపకాయలు ఏముంది అందులో?
అయ్యో ఏదన్నా చెప్తే ఎంత బాగా వింటావన్నమాట.
అదేంటి?
ఇప్పుడు ఏదైనా చూపిస్తున్నాను అనుకో, అంతా ముడి తీయొచ్చుగా.
అదిగో
పచ్చిమిరకాయలు అన్నీ చక్కగా తాజా పచ్చిమిరకాయలు తీసుకున్నా. ఇదిగో చిక్కుడుకాయలు ఇవి కూడా బాగుంటున్నాయి. ఎలాగ మనం ఇందాక చిక్కుడుకాయలు కోసం, కానీ ఇవి కూడా బాగుంటున్నాయి అని తాజాగా ఉన్నాయని ఫ్రిడ్జ్లో పెట్టచ్చని తీసుకున్నా.
కొత్తిమీర కట్టింది రేపు.
కొత్తిమీర కట్ట, కొత్తిమీర ప్రతి కూరలోనూ కూతి కూతి వేస్తుండే, ఒకేసారి చట్నీకి కాకుండా బాగుంటాయి.
అలాగే
బీరకాయలు కూడా కవర్ ఎడితే
చెప్తున్నాను.
ఇట్లా ఇంకా మయ్యానికి ముక్క చేయి, లేకపోతే
ఏ ముదిరిపోని చెప్తాను నీకు.
లేదా ఎక్కడన్నా కొద్ది అంతా ఒకటి ఉంటుంది. పర్లే బాగానే ఉంది, మరి అంత ఏం మొదలే.
ఇక్కడ బాగానే ఉంది. సరే.
కూరగాయలు ఉన్న కాడికి తాజా అయితే తెచ్చాను. పొద్దున్నే నువ్వు పనిలో హడావుడికి వెళ్ళిపోతావు కదా, అందుకనే చిన్న ఉల్లిపాయలు అయితే కొయ్యలేవని ఇగో మొత్తం అన్నీ సరీస్గా
ఇది చూడు ఎలా ముదిరిపోయిందో. ఇంకా పని చేయదు ఇది. ఇదిగో
పని పని చేసిన కాడ కోసేయి ఉల్లిపాయలు.
అసలు పని చేయదు. చూడు ఇదిగో
ఉల్లిపాయలు అన్నీ పెద్ద సైజు తీసుకున్నాను చూడు.
రేటు కాలి పని.
ఒక్కోసారి అంచనా తప్పుతుంటుంది లేవే, ఎంత బాగా కూరగాయలు తెచ్చుకోవాలైనా ఒక్కోసారి ముదిరిపోని తెస్తాం సహజమే.
సరే
అది కూడా అందులో వేసే పనికి వచ్చేది వేయచ్చు, ఎందుకు కింద పడేస్తా. అక్కడ వచ్చిన కాడ తీసే.
పాడేస్తాను అనుకోండి, పాడేస్తాను అనుకోండి.
ఏంటే సరే ఇగో ఉల్లిపాయలు అక్కడ పోసి.
అలాగే.
ఇది ఇందులో ఇంకోటి ఉందా? ఎక్కడ పోసేది? ఇదేంటి? రాత్రి టీ తాగావు నువ్వు?
కాదండి. ఏ
కొద్దిగా ఎదరకరా, ఎక్కడో వెనకాల ఉండిపోతే ఎలాగొస్తాయా?
అవి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. అల్లం కూడా సగం కూరలో వేసుకుండొచ్చు. అన్నాడు.
పట్టుకోకుండా అటుకులు ఇక్కడే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి.
పెట్టే అట్టుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టమంటలేదు, కవర్లో మట్టుకే పెడతాం. ఏహ ఓ పని చేస్తే ఆ బీరకాయలు ఇందులో వేసి అందులో వేస్తే సరిపోద్ది,
చెప్పు. వండేస్తాను కానీ.
లేకపోతే ఇందులోనే అవి సరిగ్గా పడతలేదని. ఏం చేస్తున్నారా పిల్లలు? సత్యవతి వంకాయ చిక్కుడుకాయ వండిద్దంట, వంకాయలు కోసుకురామంటుంది. రాత్రి నేను చెట్లని వంకాయలు ఉన్నాయని చెప్పాను, ఉన్న కాడికి కాయలు కోసుకొచ్చాయి. ఫ్రిడ్జ్లోను కొన్ని కాయలు ఉన్నాయి. ఆ కాయల చేతకి ఈ కాయలు కూడా కోసుకొస్తే వాటి చేతకి చిక్కుడుకాయలు వేసి వండుతానని చెప్పింది. కాయలు ఎక్కువ లేకపోతే కూర సరిపోదు. నాకు క్యారేజీలో పెడుతుంది, పిల్లలు క్యారేజీలో పెడుతుంది. సత్యవతి మళ్ళీ తిని మళ్ళీ క్యారేజీలో పెట్టుకుని పొలం వెళ్ళొద్దుగా. వంకాయలు ఫ్రిడ్జ్లో ఉన్నాయి చాలా, వాటి చేతకే చెట్లు ఉన్నాయి కొయ్యమంటుంది.
మసిగుడ్డ ఏది?
వచ్చేస్తుందండి. అటండి.
నేను వెళ్తున్నాను. ఓయ్, పిల్లల్ని గేట్లు వేయమని చెప్పు. గేట్లు మర్చిపోతున్నారు వాళ్ళు.
తెలుగా ఎంత చూచు.
నాకు కొంచెం, నాకు కొంచెం కూర.
ఏంటి? ఉంటుంది. ఆదిత్య, మీ వాటర్ బాటిల్ బాస్కెట్లు తీసుకురా. సర్దుకోమ్మా, నాన్నగారు పెడతాను అందా. ఇంకా తల్లి, మీరు జాగ్రత్తగా వెళ్ళాలి అమ్మా. ఆదిత్య.
బాయ్ అమ్మా.
గేట్లు వేయట్లేదు అన్నావు. గేట్లు గేట్లు రెండు వేసేసి వెళ్ళాలి. యాస్మని జాగ్రత్త.
పొద్దున్నే పొలం వచ్చానండి. పొలం రావడంతో నేను పొద్దున్న వచ్చేటప్పుడు నారు తెచ్చాను కదా, వంగ నారు, టమాటా నారు, మిరప నారు తెచ్చాను కదా. అది ఆ జాడిచేలో ఆ పామాల మొక్కల నీడన పెట్టాను. మా మామయ్య గారు 8 గంటలకి టీ టిఫిన్ పట్టుకుని వస్తారు కదా, వచ్చినప్పుడు నాగలు పట్టమని చెప్పి, మీకు నాగలంటే అర్థం వద్దని చెప్తాను, దీన్ని నాగలు అంటారు, గుంటుకు అంటారు. ఈ నాగలు పట్టమని చెప్పి నేను ఆ మొక్కలో పెట్టేస్తాను. పొద్దున్న నేను పొలం రావడంతో పేడకోళ్ళు తీసి, అసలు చెప్పాలంటే నిన్న నాగలు దున్నాను కదా, దాన్ని ఇరవాలు దున్నాలి. అయితే మొన్న మొన్న మధ్య పొగతోట వేసాం కదా, ఈ పొగతోటలో కలుపట్టేసింది, దాన్ని నాగలు మానేసేసి గుంటుకు కట్టామన్నమాట. The the hut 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 hut.
మా మామయ్య గారు పాల కేంద్రం అయిపోయిన తర్వాత పొలము టిఫిన్ టీ పట్టుకుని వచ్చారు. అక్కడ గుంటుకు దున్నుతున్నారు. నేనేమో అక్కడ మినపసేను తీస్తున్నారు. ఆ మినపసేను తీసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి టీ ఇచ్చి, నేను కూడా అక్కడ టిఫిన్ చేసి టీ తాగి, వాళ్ళకి కూడా టిఫిన్ ఉంది. మొత్తం అందరం కలిసి తినేసిన తర్వాత మళ్ళీ నేను వెనక్కి వచ్చి మా మామయ్య గారిని పంపిస్తే ఆయన గారు వేరే పని చూసుకుంటారు. ప్రస్తుతానికి నేను మినపసేను తీసే కూలీలకి టిఫిన్ టీ ఇద్దామని వెళ్తున్నాను. ఇది కూడా దున్నాలి, అది అయిపోయిన తర్వాత ఇదే దున్నేది. రండి, టీ అంటే తాగుదురు కానీ రండి.
మనము సీరీ గారికి వెళ్ళామా?
ఏం పనికి? రండి రండి, టిఫిన్ చేద్దరు కానీ రండి. పొద్దున్న ఆ ఎకరం చేలో కట్టి ఆ పక్క ఈ పక్క రెండు పక్కల దున్నేసాను. అది అయిపోయిన తర్వాత ఇందులో తోలుకొచ్చాను. ఇందులో తోలుకొచ్చి దున్నుతున్నాను. మొత్తం రెండు పక్కలు దున్నాలి. ఇందులో ఓ పక్క దున్నుకుంటూ వస్తున్నా. అది ఆ కింద పామల తోట వైపు నుంచి పైకి ఇలాగ దున్నుకుంటూ వస్తున్నా. ఇక్కడ వరకు వచ్చాను. ఈ పక్క అయిపోయిన తర్వాత మళ్ళీ ఇటు ఇటు బారు దున్నాలన్నమాట. ఇంకా కాసేపులో వడదీసేస్తాను. రేపు పొద్దున్న మళ్ళీ వచ్చినప్పుడు ఇటు ఇటు దున్నే దాంట్లో ఏమన్నా మిగిలిపోతే దాన్ని కలిపేసేసి మళ్ళీ ఇటు ఇటు దున్నాలన్నమాట. ఇక్కడ వరకు దున్నుకొచ్చాను. ఇంకా ఎకరం రెండు పక్కలు అయిపోయింది అది. ఇది కూడా రేపటికి రెండు పక్కలు అయిపోద్ది. ఆ పక్క ఈ పక్క కూడా అయిపోయిన తర్వాత ఊడదీసేసి మళ్ళీ అది ఎకరం ఉంది కదా దున్నేది, మళ్ళీ అందులో కట్టాలి.
ఆదిత్యని యాస్మిని స్కూల్కి వెళ్ళేటప్పుడు గేట్లు ఏంట్రా బాబు అని ఎన్నిసార్లు చెప్పినా సరే గేట్లు వేస్తాం మర్చిపోతున్నారు ఇలా. బాత్రూంలో లైట్ మర్చిపోయారు.